ఇటీవల విడుదలైన 10వ తరగతి ఫలితాలలో పోతంగల్ మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీకి చెందిన గాయక్వాడ్ లక్ష్మీ లాలు దంపతుల కుమార్తె 546 మార్కులు సాధించి మండల టాపర్గా నిలిచింది. ఈ విషయాన్ని తెలుసుకున్న పోతంగల్ మండల ఎంఆర్పీఎస్ నాయకులు నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని డాక్టర్ నాగయ్య స్వగృహంలో ఘనంగా సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోతంగల్ మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షులు ఎర్రోల యాదవరావు, హంగర్ల గ్రామ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు జెండా మస్నాజీ, ఉపాధ్యక్షులు డుక్రి యాదవరావు, చేతన్ నగర్ గ్రామాధ్యక్షులు సంజీవ్, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు గొంటి జయరాం, లక్ష్మణ్, జెండా హనుమంతు, సంతోష్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నా తరఫున ధన్యవాదాలు. అలాగే ఆమె యొక్క తల్లిదండ్రులు కూడా కృషి చాలా ఉన్నది కాబట్టి తల్లిదండ్రుల యొక్క పేరు మరియు వారి యొక్క ఆమెకు విద్య పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులకు, వాళ్ళ హెడ్ మాస్టర్ గారికి, వాళ్ళ స్టాఫ్కు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆమెను ఆదర్శంగా తీసుకుంటూ మన దళిత విద్యార్థులను కూడా వేరే తల్లిదండ్రులుగా ప్రోత్సహిస్తూ మంచిగా చదివిస్తారని, అలాగే ఈ అమ్మాయి కూడా 10th క్లాస్లో కాకుండా మళ్ళీ నెక్స్ట్ కూడా మంచిగా చదువుకొని మంచిగా మంచి మార్కులతో సాధించి మంచి ఉత్తీర్ణ అవుతుందని ఆశిస్తూ మంచి మన గ్రామానికి వారి యొక్క తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తాను.
ఇటువంటి ముఖ్య కారణం మా దళిత జాతి ముద్దుబిడ్డ మాదిగ సోదరుమణి రీతిక 2024-25 సంవత్సరంలో 10వ తరగతిలో మంచి మార్కులు సాధించినందుకు మేమందరం కలిసి పిలుచుకొని మరి ఆమెకు సన్మానించి ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో ఈ నేటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు మండల టాపర్ రావడానికి కారణం, ముఖ్య కారణం నీ యొక్క తల్లిదండ్రులు. వారి కృషి చాలా బాగుంది. వారి కృషి వల్లనే ఈరోజు నువ్వు ఆ స్థాయికి ఎదిగినావమ్మా. మరి నీకు విద్యను బోధించినటువంటి గురువులకు, మరి మీ తల్లిదండ్రులకు ప్రత్యేక నా ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు పోతంగల్ మండల్ టాపర్గా నా మాదిగ జాతి ముద్దు బిడ్డ అయినటువంటి రీతికకు నా యొక్క ప్రత్యేక అభినందనాలు. మరి ఈరోజు మండల టాపర్ కాకుండా నీవు ఇంటర్ కానీ, పాలిటెక్నిక్ కానీ, ఐఐటి కానీ మరెన్నో కోర్సులు ఉంటాయి. వాటిలో కూడా ఉత్తీర్ణత మంచి స్థాయికి, నువ్వు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎదగాలని మా ఆకాంక్ష. ఆ రకంగా మేము ఆశిస్తున్నాం. నువ్వు ఎదుగుతావని ఆశ ఉంది మాకు అందరికీ. అదే రకంగా నువ్వు ముందుకు పోవాలని, నీకు చదువు పట్ల ఏ చిన్న అవసరం ఉన్నా మరి గురువులు ఉన్నారు, మన పక్కకి నీ దగ్గరనే ఉంటారు. నాగయ్య సార్ గారికి ఎప్పుడు స్పందించినా వారు ముందుకు వచ్చి మరి వారితో వారికి మా అందరి సహకారం ఉంటుంది సార్ మీకు కూడా. మరి ఇలాంటి అమ్మాయిలకు మనం సహకరించడానికి మనం ముందుకుందాం, ఆమె ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనం చేద్దాం. ఆమెను చూసి ఇంకా మన మాదిగ జాతి ముద్దు బిడ్డలు అందరూ ఆమె పద్ధతి నేర్చుకుంటారని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు.